అసెంబ్లీ సమావేశాల్లో చర్చ జరగాలి, రచ్చ జరగకూడదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చర్చకైనా రచ్చకైనా దేనికైనా రెడీ అంటున్నారు. అందుకే అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ప్రతిపక్షానికి అవకాశం ఇస్తే మాట్లాడాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. ఒకటి, సూపర్ 6 హామీల సంగతి ఏమైంది అని ప్రశ్నించాలి. మీరు ఇచ్చిన హామీలు 5 ఏళ్లకి ఇచ్చారా, లేదంటే లాస్ట్లో 2-3 ఏళ్ళకి ఇచ్చారా? ఇప్పటికే ఒక ఏడాది గడిచిపోతోంది. అన్నదాత సుఖీభవ ఏమైంది, అమ్మఒడి ఏమైంది, తల్లికి వందనం అమ్మఒడి ఆ కార్యక్రమం అసలు మొదలు పెడతారా లేదా, ఈ గడిచిన ఏడాది మాట ఏంటి, అసలు ప్రజలకి హామీలు ఇచ్చి వాళ్ళని మోసం చేస్తున్నారా, మీరు దావోస్ వెళ్ళి ఎలాంటి ఒప్పందాలు తీసుకొచ్చారు, అమరావతి అభివృద్ధికి సంబంధించిన నిర్ణయాలు ఏంటి, పోలవరం ఎత్తు మాట ఏంటి, ఇలాగా నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించాలి అంటే చర్చించాల్సినవి చాలానే ఉన్నాయి. లేదు ఆ చర్చే రచ్చగా మారుస్తావు అంటే బాయ్కట్ చేసి బయటికి రావచ్చు, లేదంటే అధికార పక్షమే ఆ 11 మంది మీద సస్పెన్షన్ వేటు బయటికి వేసి బయటికి పంపించవచ్చు. ఏదైనా జరగచ్చు. అది జరిగినా ఇది జరిగినా చర్చైనా రచ్చైనా దేనికైనా రెడీ అంటున్నారు. అందుకే అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట.